Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి nirmalasilks కి వచ్చాము. ఇక్కడ లేటెస్ట్ వెరైటీ శారీస్ అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో చూడబోతున్నాము. మంచి పట్టు కలెక్షన్ అయితే ఉంటుందండి, అసలు చాలా బాగుంటుంది కలెక్షన్ కూడా. ఇది వచ్చేసి మనకి పట్టు శారీ అన్నమాట. కంచి బోర్డర్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. పళ్ళు అన్నమాట, పళ్ళు చాలా రిచ్ గా ఉందండి. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది అనమాట. వీటిలో కలర్స్ కూడా ఉంటాయి మనకి. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. ఇలా పెద్ద బార్డర్ అయితే వస్తుంది. చక్కగా ఎల్బో హ్యాండ్స్ కుట్టించుకుంటే చాలా బాగుంటుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి only thirteen ninety nine rupees. ఇవి కూడా కంచిపట్టులోనే మనకి హెవీ వర్క్ అయితే వస్తాయండి. కట్ వర్క్ వస్తుంది. ఇవి కూడా నైన్ థౌసండ్ వరకు ఉండే శారీస్ మనకి చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో మంచి ఆఫర్లు అయితే వస్తున్నాయి. ఇది చూద్దాం ఒకసారి శారీ చూద్దాం. ఫస్ట్ ఇది పళ్ళు వస్తుంది. శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుంది. హెవీ వర్క్ వస్తుందండి, మొత్తం అంతా స్టోన్ వర్క్ వస్తుంది, అలాగే కట్ వర్క్ వస్తుంది. శారీ అయితే లుక్ ఇలా ఉంటుందండి. చాలా బాగుంది కదా, చాలా గ్రాండ్ గా అయితే ఉంది. బోర్డర్ లో వచ్చేసి మనకి ఇలా పెద్ద డిజైన్ అయితే వస్తుంది. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి only two thousand four hundred and fifty rupees అన్నమాట. శారీ చూస్తున్నారు కదా, చాలా వర్క్ అయితే ఉంటుంది, ఫుల్ వర్క్. అండ్ బ్లౌజ్ చూద్దాం మనం. శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి హెవీ వర్క్ వస్తుంది. బ్లౌజ్ అన్నమాట, బ్లూ కలర్ లో కాంట్రాస్ట్ అయితే వస్తుంది. అండ్ నెక్ కి వచ్చేసి మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది. ఇది నెక్ డిజైన్, బ్యాక్ నెక్ ఇలా ఉంటుంది. చాలా బాగుంది కదా, హెవీ వర్క్ ఉంది. ఈ శారీ కాస్ట్ చెప్పాను కదా, only two thousand four hundred and fifty rupees. వీటితో పాటుగా ఇంకా లేటెస్ట్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం.
మీ అందరికి నమస్కారం అండి. మా పే మా షాప్ పేరు nirmalasilks అండి. మనది Vijayawada లో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి అంటే మీకు ఎవరైనా చెప్తారు. ఆల్రెడీ మేడం గారు మీకు వీడియోలో కూడా క్లియర్ గా చూపిస్తారు. సో మీరు క్లియర్ గా ఏమైనా షాప్ దగ్గర రాగలరు అంటే స్క్రీన్ మీద నంబర్ ని సంప్రదించండి. ఇవాళ నుంచి మా షాప్ టోటల్ గా ఓపెన్ అయినాయి. ఫ్లడ్స్ వల్ల టైమింగ్స్ వచ్చేసరి ten eleven to seven thirty వరకే ఉంచున్నాం అండి.
టైమింగ్ సార్?
ఒక వారం వరకు ఆ- ఆ- ఆ స్కేల్ మీద నడుస్తున్నాము.
Okay
స్టాఫ్ కొద్దిగా తక్కువ ఉన్నారని ఇప్పుడు ప్రెసెంట్ మాత్రం ఇవాళ నుంచి ఓపెన్ అయింది మా షాప్స్.
ఓకే ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు చాలా రోజుల నుంచి మన వీడియోస్ రావట్లా, చాలా మంది అడుగుతారు కస్టమర్స్. పట్టు శారీస్ అనేది చాలా చాలా వాంటింగ్ లో వచ్చినాయండి.
అవును.
సో కొత్త స్టాక్ వచ్చిందండి, ఆఫర్స్ లో తెప్పించాం కొత్త స్టాక్, మంచి గ్రాండ్ ఆఫర్స్ లో వచ్చినాయి మేడం.
ఓకే.
సో ఫస్ట్ మీకు చూపించే ఐటమ్ కంచి పట్టు చూపిస్తాం మేడం. చాలా గ్రాండ్ ఉన్నాయి.
ఓకే.
ఇది చూడండి మేడం,
పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వచ్చి ఇది పళ్ళు అండి. ఇవన్నీ చాలా హెవీ రేంజెస్ ఐటమ్ అండి. అన్ని మూడు వేలు నాలుగు వేలు పై రేంజ్ ఐటమ్స్ వచ్చినాయండి ఇవాళ కొత్త స్టాకు.
ఓకే.
బట్ ఇప్పుడు ఇచ్చే రేంజ్ అన్ని మంచి ఆఫర్స్ ఇస్తామండి. కేవలం thirteen ninety nine madam.
ఎంత సార్ ఇప్పుడు? Thirteen ninety nine rupees only అండి.
చూడండి, మీకు ఇవన్నీ Surath ఐటమ్ కాదండి, ఇది ప్యూర్ కంచి ఐటమ్స్ అండి అన్ని.
శారీస్ అయితే బాగున్నాయి కలర్స్.
అంటే ఇవన్నీ ధర్మారం వచ్చే ఐటమ్స్ అండి.
ఓకే.
ఇవన్నీ క్వాలిటీ అనేది చాలా ఒరిజినల్ క్వాలిటీ అన్నమాట.
చూస్తున్నారా, మొత్తం చీర వచ్చి ఇది లైట్ గా కచ్చింగ్ పాయింట్ ఇచ్చాడు మేడం.
అవును.
ఇవన్నీ మూడు వేలు నాలుగు వేలు ఆ రేంజ్ ఐటమ్ అన్ని థర్టీన్ నైన్టీ నైన్ కి ఇస్తాం మేడం.
ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయా?
వీటిలో నా దగ్గర యాభై డిజైన్స్ వస్తాయండి, కనీసం యాభై నుంచి డెబ్బై డిజైన్స్ ఇస్తాను మేడం. సో ప్రతి ఒక్క డిజైన్ మీకు షేర్ చేస్తాను. సో ప్లీజ్ మళ్ళీ దానిలో కలర్ పెట్టండి, నేను పెట్టలేనండి.
ఓకే.
ఎందుకంటే ఇది రెడీ స్టాక్. చూడండి, ఇది నీకు క్లియర్ గా చూపిస్తాను. ఇది ఎల్లో షేడ్ వచ్చి పెద్ద బార్డర్.
ఓకే, పింక్
ఒక శారీ నేను మీకు లైట్ గా ఇలా చూపిస్తాను చూడండి.
బాగుంది సార్ ఇది కూడా.
ఇవన్నీ కంచి బార్డర్స్ అనేది పెద్ద పెద్ద బార్డర్స్ వస్తాయి. ఇవన్నీ నేను చెప్తున్నాను కానీ మూడు వేలు పై రేంజ్ చూపిస్తాను అన్ని. బట్ ఇప్పుడు మంచి ఛాన్స్ ఆఫర్లు వచ్చినాయి.
ఓకే.
సో చూస్తున్నారుగా, ఇది బార్డర్, ఈ శారీ డబుల్ బార్డర్ వచ్చింది.
డబుల్ బార్డర్ అయితే వచ్చింది సార్.
ఇవన్నీ ఓన్లీ థర్టీన్ నైన్టీ నైన్. అన్ని హెవీ హెవీ బార్డర్స్ అండి.
ఓకే, మనకి ఇప్పటి వరకు చూసిన పట్టు శారీస్ వేరు, ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ డిజైన్స్ వేరండి. ఇవైతే డబల్ బోర్డర్ అయితే వస్తుంది, డబల్ కలర్ తో పట్టు శారీలోనే కంచి శారీస్ అండి, కంచి కంచి పట్టు.
కొన్ని చూడండి కలర్స్ కూడా చూపిస్తాను మీకు.
సో ఈ కలర్ చూడండి, చాలా బాగుంది.
ఇలా కొన్ని కలర్స్ చూస్తే మీకు ఐడియా వస్తుంది. ఇప్పుడు సింగిల్ కలర్ బార్డర్ వస్తుంది
ఓకే, చాలా బాగున్నాయండి శారీస్ అయితే.
చూడండి.
Thirteen ninety nine rupees only. Okay.
So చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు, సార్ మీ పట్టు శారీ వీడియో రిలీజ్ ఎప్పుడు అవుతుంది, చాలా శారీస్ కావాలి, మ్యారేజ్ సీజన్ నెక్స్ట్ మంత్ బాగా ఉన్నాయి. సో ఆ ఉద్దేశం మీద మీకు అన్ని ఇవన్నీ హెవీ రేంజెస్ చూడండి, ఇది ఎంత బాగుందో.
ఓకే.
సో క్లాత్ చాలా మెత్తగా ఉంటుందండి, మీకు ఇలా గుచ్చుకున్నట్టు కాదండి, చాలా మెత్తగా ఉంటుందండి క్వాలిటీ.
బాగుంది. ఓకే, బాగున్నాయండి శారీస్ అయితే. ఇది గాజు అనే రంగు, పింక్ కలర్ కాంబినేషన్ లో.
Small border blue colour.
Okay,
ఇప్పుడు ఓపెన్ చేసిన శారీలో ఇంకో on ఎస్ మేడం, సో ఇది కూడా చూసి చాలా హైలైట్ అండి, చాలా చాలా హైలైట్.
green border వచ్చింది. ఓకే.
ఇదిగోండి అన్ని కంచి బార్డర్స్ అండి, మీరు చూస్తున్నారుగా. అసలు మీకు నాలుగైదు చీరలు చూపిస్తాను చూడండి, ఎంత బిగ్ బార్డర్స్,
ఓకే.
అన్ని హై క్వాలిటీ. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటాయండి మేడం, చాలా మెత్తగా ఉంది అసలు.
అవును.
Pink colour,
Okay, yellow border.
ఇది వచ్చి సిల్వర్ వచ్చింది చూడండి ఎంత బాగుందో,
అవును, డిఫరెంట్ గా ఉంది.
డిఫరెంట్ గా ఉంది. అయితే ఇవన్నీ డ్యామేజ్ కూడా రాలేదు మేడం. అంటే కంపెనీ వాళ్ళ దగ్గర ఓన్లీ సింగిల్ సింగిల్ శారీస్ అన్ని మనకి ఇలా పెద్ద లాట్ ఇచ్చాడు.
ఆహా. ఓకే.
ఒక వంద నూట యాభై చీరలు రెడీగా ఉన్నాయి స్టాక్. బట్ కలర్స్ అనేది అందరికీ సేమ్ కలర్ అంటే నేను ఇవ్వలేనుగా. సో డిజైన్స్ అన్ని మీకు ప్రతి శారీ షేర్ చేయాలని ఉంది.
ఓకే.
సో చూడండి, మీకు బార్డర్ కూడా చూపిస్తాను, తిప్పి పెడతాను, మీరు అక్కడే చూసుకొని మీ మైండ్ లో పెట్టుకోండి. ఇలా బార్డర్స్ చూడండి, బార్డర్, ఇది శారీ, ఇది బిగ్ బార్డర్.
ఓకే.
షాప్ లో విజిట్ చేస్తే మీకు ఇంకా క్లియర్ గా అర్థం అవుద్ది. బట్ ప్రజెంట్ ఏంటంటే ఇలా చూపిస్తాను మీకు ప్రతిదీ.
బాగుంది సార్ ఇది కూడా.
ఇలా పెట్టేస్తే కలర్ కూడా అర్థం అయిపోద్ది. అన్ని హెవీ హెవీ కలర్స్. ఇది ఆరెంజ్ కలర్.
ఓకే.
ఇది ఫోల్డింగ్స్ అనేది అన్ని బిగ్ బార్డర్స్ గా, దానివల్ల మనకి ఇలా కనిపిస్తున్నాయి అన్నమాట.
అవును.
ఇలా ఉన్నాయండి శారీస్. కలర్స్ అన్ని కూడా బాగున్నాయి. సో షాప్ అయితే విజిట్ చేయండి నియర్ బై ఉంటే.
ఒక హండ్రెడ్ డిజైన్స్ అండి.
ఓకే, గ్రీన్ చాలా బాగుందండి. సో ఇలాంటి మంచి వీడియోస్ మీకోసం ఇంకా చేస్తూ ఉంటాను. డెఫినెట్ గా మీరు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఇవన్నీ కూడా రీజనబుల్ కాస్ట్ లో చక్కగా మంచి ఆఫర్లు అయితే వస్తున్నాయి.
Green colour.
Green, parrot green అండి, చాలా బాగుంది అది కూడా. Next okay
Total wedding collection కి సంబంధించిన ఐటమ్స్ చూపిస్తాను అంటే కంప్లీట్ గా. ఎందుకంటే మళ్ళీ మీరు నెక్స్ట్ మంత్ ఇదే చీర అడిగారు అనుకోండి, నాలుగైదు వేలు తక్కువ ఉండదండి, అంత గ్యారంటీగా చెప్తున్నానండి.
<laughs> ఓకే
అంటే మనకి ఇప్పుడు టైం ఉంది, మనకి తక్కువలో వస్తుంది, మన ఆఫర్ ని గ్రాప్ చేసుకోవచ్చు.
అవును
ఎందుకంటే ఆఫర్ అనేది రోజు రావండి.
అవును, చాలా బాగుంది సార్ అది.
హైలైట్ బార్డర్ చూస్తేనే మీకు తెలిసిపోద్దండి. సో చూడండి ఎంత బాగుందో.
బాగుంది, చాలా బాగుంది.
ఇది గ్రీన్ కలర్,
ఓకే,
రాణి కలర్, ఇంకో గ్రీన్ కలర్,
ప్యారెట్ గ్రీన్, గాజుబల్లి రంగు,
రత్నావళి కలర్. ప్రతి ఒక్క శారీ విలువైనది. చూడండి ఎంత బాగుంది పీకాక్ బార్డర్.
చాలా బాగుంది.
సో ఫస్ట్ ఎవరిది ఆర్డర్ ఉంటుందో వాళ్ళకే ఈ సరుకు దొరికిద్దంట.
ఓకే,
ఇదిగోండి, ఇది కూడా కొత్త కలర్ అండి. మాకున్న మాట చెప్పండి, పచ్చిలు అంటే చాలా షార్టేజ్ అండి. ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళకి ఇలాంటి మంచి మంచి ఐటమ్ దొరుకుతాయి.
ఓకే,
సో ఫస్ట్ స్టాక్ వచ్చే వాళ్ళకి దొరుకుతాయి. చాలా మంది చెప్తారు మీ స్టాక్ లో ఐటమ్ మాకు అందట్లా, బట్ మీరు వీడియో త్వరగా చూస్తేనే అందిద్దండి ఇవన్నీ.
దొరకట్లేదు. అవును. సో అందుకే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ టచ్ చేస్తే మీరు వెంటనే చూడొచ్చు, నోటిఫికేషన్ వస్తుంది. ఓకే,
ప్రతి కలర్ అసలు ఎక్సలెంట్ కలర్ అండి, మీరు ఏది తీయలేరు అలాంటి కలర్ అండి.
అవును,
ఎందుకంటే అవన్నీ సెలెక్టివ్ ఐటమ్స్.
ఓకే,
ప్రతి కలర్ చూడండి ఒక్కొక్క తేడాగా ఉంది.
ఒక్కోటి ఒక్కొక్క కలర్ అండి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి శారీస్ అయితే.
కొరియర్ మాత్రం వన్ డే లేట్ అవుతుంది, ఎందుకంటే మాకు స్టాఫ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. మీకు వన్ డే ప్రాబ్లం లేదంటే నో ప్రాబ్లం, మేము చేయడానికి సిద్ధంగా. కానీ మాకు అర్జెంట్ అంటే నేను ఏం చేయలేనండి, వన్ డే మాత్రం లేట్ అవుతుందండి.
చాలా బాగుంది.
ఇంకా
గ్రీన్,
చూడండి డిజైన్స్ అన్ని, ప్రతి డిజైన్ చూపెట్టాలని నా కోరిక ఉంది.
ఓకే.
ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా సరే మీరు హాయిగా చూసుకోవచ్చు అనమాట. మళ్ళీ ఎందుకంటే ఈ స్టాక్ ఉండదు నా దగ్గర, అందుకని అమ్ముకునే వాళ్ళే.
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ పిక్స్ పెట్టడం కూడా ఉండదండి. సో ఇక్కడే చూసేసుకోండి, మనకి శారీస్ ఎట్లా ఉన్నాయి అనేది క్లియర్ గా చూపిస్తున్నాను.
ఎందుకంటే ఇది కూడా బిగ్ బార్డర్, కొత్త కలర్ అండి, ఇది ఎక్సలెంట్ పీస్ అండి. ఇది మాత్రం
గోల్డ్ వస్తుంది,
చాలా ఎక్సలెంట్ గా ఉందండి.
బాగుంది.
రాయల్ బ్లూ ఇది కూడా వచ్చింది.
చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి శారీస్ అయితే.
ఎల్లో కలర్ హైలైట్ అండి అసలు.
ఇంకోటి ఇంకో సూపర్ కలర్ చూపిస్తాను. ఇది ఫోర్ కార్డ్స్ అండి. ఇది మూడు వేలు పాయి అయిందండి. ఇది కూడా
బాగుంది. వీటిలో ఇది ఒక కలర్.
అన్ని బిగ్ బార్డర్ అండి, చిన్న బార్డర్ ఏది లేదండి అసలు.
ఓకే
ఇదేమో స్కర్ట్ బార్డర్ అంటారండి ఇప్పుడు చూపెట్టేది.
ఓకే. సో ఈ శారీస్ లో ఏదైనా తీసుకోండి, only thirteen ninety nine rupees.
Green colour.
Okay
Okay, so present ఇది చూపిస్తానండి. ఇంకా మీ షాప్ లో యూజ్ చేస్తే ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
సో నెక్స్ట్ ఐటమ్ వచ్చి డిజైన్ కలంకారీ కుప్పడం మేడం.
బాగుంది.
ఇది చాలా ఎస్ మేడం, ఇవన్నీ మనం ఇప్పుడు వరకు పదహారు యాభై తక్కువ మనం అమ్మలేదండి.
కలంకారీ కుప్పడం.
మంచి బ్రాండ్ గుడ్ ఆఫర్లు ఇస్తామండి. మంచి ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం eight ninety five madam.
Okay, eight ninety five rupees only.
Yes madam. మీకు ఇవన్నీ రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే
ఫస్ట్ క్వాలిటీ వస్తుంది, సెకండ్ క్వాలిటీ అనేది ఉండదు మేడం అసలు. మొత్తం బ్రాండెడ్ ఐటమ్. వీటిలో మీకు కలర్ డిజైన్స్ చాలా వస్తాయమ్మా.
okay, eight ninety five rupees.
Yes madam, eight ninety five.
Okay
Colours చూడండి,
ఓకే. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి. Only eight ninety five rupees అండి.
ఇదిగోండి ఇలా కలర్స్ చూసి మీకు అర్థమవుద్ది.
ఓకే, ఇది ఒక కలర్. బోర్డర్ వచ్చేసి బ్లూ వస్తుంది.
ఇలా స్వాన్ డిజైన్స్, కలంకారీ బార్డర్ వస్తుంది.
ఓకే
ఇది ఇంకొక కలంకారీ డిజైన్,
ఓకే, ఇదో డిజైన్
ఇది కలరు,
బాగుంటుంది కలర్.
సిల్వర్ బార్డర్ వస్తుంది దీనికి,
ఓకే, టిష్యూ వస్తుందండి శారీ అన్ని కూడా టిష్యూ కుప్పడం.
టిష్యూ వస్తుంది మేడం. ఫస్ట్ క్వాలిటీ అండి కలంకారీ కుప్పడంలో ఫస్ట్ క్వాలిటీ.
ఓకే, ఏదైనా ఓపెన్ చేస్తే చాలా బాగుంటుందండి, మంచి లుక్ అయితే ఉంటాయి saris. Eight ninety five rupees only అండి. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి.
చూడండి ఒకసారి, ఇది కూడా కొద్దిగా మేడం గారు చెప్తాను, ఓపెన్ చేస్తాను.
పింక్ ఇది చాలా బాగుంది. ఓకే,
చక్కగా ఉంది,
చాలా బాగుంది సార్. ఓకే
మీ రిచ్ పళ్ళు వస్తాయి అన్నమాట. కలర్స్ చాలా ఉన్నాయండి.
ఓకే,
ఇంకో పింక్ షేడ్ అండి ఇది, రాణి
ఇది డార్క్ పింక్, లైట్ పింక్ ఉన్నాయి, డార్క్ పింక్ ఉన్నాయి, కనకాంబరం షేడ్ ఉన్నాయి, ఒక ప్యారెట్ గ్రీన్ ఉన్నాయి.
ఇంగ్లీష్ కలర్ అండి ఇది,
బాగుంది సార్, ఇది డిఫరెంట్ గా ఉంది కలర్ అయితే. గ్రీన్ బార్డర్ వచ్చింది, కలర్ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పింక్, పింక్.
సిల్వర్ బార్డర్ ఇది.
ఓకే, నెక్స్ట్ ఇది ఒకటి.
ఇది కూడా ఇంకోటి సిల్వర్ బార్డర్, చాలా బాగుంటుంది.
ఓకే,
సో ఇదంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది పీస్ కూడా.
ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇంకొకటి అయితే ఓపెన్ చేస్తున్నారు చూద్దాం. ఆ డిజైన్ ఒకటి కలంకారీలోనే ఇది ఒక డిజైన్,
ఇదేమో సిల్వర్ వచ్చింది మేడం టోటల్ గా.
సిల్వర్ బార్డర్. ఓకే, చాలా బాగుంది. ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే. ఇది బార్డర్, ఇది పళ్ళు, సిల్వర్ బార్డర్ వస్తుంది.
ఆఫర్స్ అనేవి చాలా తక్కువ వస్తాయి. ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఫస్ట్ వస్తుంది నోటిఫికేషన్. మీకు ఇలాంటి ఆఫర్స్ అనేది పదహారు యాభై పదిహేడు వందల పై రేంజ్ అండి. అసలు మీరు ఇంత గుడ్ లుకింగ్ ఐటమ్ అనేది ఈ రేట్లో ఎక్కడ రాదు.
ఓకే
రిచ్ పళ్ళు అనే ఐటమ్ మీకు ఎక్కడ రాదండి, గ్యారంటీగా ఇస్తానండి ఇది మాత్రం.
ఓకే, చాలా రీజనబుల్ కాస్ట్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. టిష్యూ కలంకారీ కుప్పడం శారీస్. ఇవన్నీ ఏదైనా eight ninety five rupees.
Eight ninety five.
Next collection ఏంటి సార్?
ఇది కంచి పట్టులో తొమ్మిది వేలు పదివేలు ఆ రేంజ్ ఐటమ్స్ అండి. ఇప్పుడు ఇవన్నీ మనకి మంచి ఆఫర్ వచ్చింది, but only ten saris.
Okay, టెన్ శారీసేనా?
Ten saris వచ్చిందని ఈ రేటుకి ఇస్తాను మేడం. ఓన్లీ రెండు వేలు నాలుగు యాభైకి ఇస్తాను మేడం. సో చూద్దాం ఎలా ఇస్తాడు. ఇది పళ్ళు మేడం, ఇది చూడండి పైన కట్ వర్క్ కూడా ఇచ్చాడు.
ఓకే,
ఇప్పుడు ఈ వర్కే కనీసం నాలుగు వేలు పైన వర్క్ అయింది మేడం ఇది చీరకి.
ఫుల్ వర్క్ అండి.
కింద బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో.
చాలా బాగుంది. అవును.
మళ్ళీ కుర్చీలకి లంగావోణి స్టైల్ లాగా వర్క్ ఇచ్చారు మేడం చూడండి.
ఇక్కడ వచ్చేసి బంచెస్ పెద్దగా వచ్చాయి. ఓకే,
ఇదంతా cut work, have close look madam, cut work bunch ఇచ్చాడు.
చాలా బాగున్నాయండి. ఓకే,
ఇదేమో బ్లౌజ్ అండి, చూసారా?
బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వచ్చిందండి.
ఇప్పుడు ఈ బ్లౌజ్ ఓన్లీ చేయాలంటే కనీసం మినిమం పదిహేను వందలు అనేది కాస్ట్. అట్లాంటిది మీకు తొమ్మిది వేలు చీర కేవలం రెండు వేల నాలుగు యాభైకి ఇస్తాను అండి.
అవును. ఓకే,
సో మీకు ఏంటంటే స్టాక్ తక్కువ, only ten saris.
Ten saris అండి.
So first ఎవరు ఈ ఆర్డర్స్ ఇస్తారో వాళ్ళకి ఇలాంటి ఐటమ్ దక్కిద్దండి. షిప్పింగ్ ఛార్జ్ కూడా దీనికి రేట్ పెరిగిద్దండి. Minimum charge one twenty rupees అండి ఈ శారీ షిప్పింగ్ చేయాలంటే.
okay, దీనికైతే వన్ ట్వంటీ రూపీస్.
దీనికి స్పెషల్ గా చెప్తాను, ఇంకా వెయిట్ ఉంటుంది.
వెయిట్ ఉంటుంది కాబట్టి.
ఇంకా పట్టు శారీస్ అంటే ఇంకా అరవై. దీనిలో కలర్స్ చూపిస్తాం మేడం, అన్ని క్లియర్ గా చూపిస్తాం, ఒక్కొక్కటి లైట్ గా ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి.
ఓకే ఓకే, Violet and orange colour అండి, బాగుంది. హెవీ వర్క్ అండి, ఫుల్ వర్క్ అయితే వస్తుంది.
ఇంకా
అందులోనూ కట్ వర్క్ వస్తుంది. మీకు ఇక్కడ చూడండి తెలుస్తుంది. టూ సైడ్స్ కూడా మొత్తం అంతా కట్ వర్క్ వస్తుంది.
ఇప్పుడు ఈ మ్యారేజ్ సీజన్ కి ఆఫర్ ఇప్పుడే ఇస్తానండి, ఎందుకంటే మ్యారేజ్ సీజన్ లో మాకు పైనుంచే ఆఫర్ ఇవ్వరు.
ఉమ్, ఉమ్,
ఇలాంటి ఒక నెల టైం ఉంది కానీ మీకు ఆఫర్లు దొరకదు మళ్ళా. చూడండి చాలా హెవీ వర్క్.
ఓకే. ఉమ్, బాగుంది.
మీకు ప్రతి శారీ చూడండి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఉమ్, ఓకే,
బార్డర్ చూడండి, have a close look madam. అసలు బార్డర్స్ అనేది చాలా చాలా హెవీ. ఇదంటే పదివేలు పై రేంజ్ అండి ఇది కూడా.
అవును, బాగుంది. ఓకే, ఇది కట్ వర్క్ అండి, ఇదంతా కూడా కట్ వర్క్ వస్తుంది.
వీటిలో ఇంకో కలర్ కూడా వచ్చారు మేడం.
మ్మ్.
మీరు ఈ టైంలో కొంటే రేట్ అనేది చాలా వేరే వేరియేషన్ వస్తుంది. పెళ్లి సీజన్ టైంలో రేట్ వేరియేషన్ వస్తుంది, అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తానండి.
ఓకే.
ప్రతి రెండు వేల నాలుగు యాభై మేడం.
Two thousand four hundred and fifty rupees. ఓకే, బాగున్నాయి sir. Only saris ten saris అయినా?
ఇంకో last and most beautiful colour, ten saris ఉంది.
ఓకే, ఇది హెవీ వర్క్, ఫుల్ వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది, బాగుంది.
మొత్తం చీర వస్తుందండి, మొత్తం హెవీగా వస్తుందండి. ఏ సైజ్ తీసుకోండి ఆఫర్లో ఓన్లీ రెండు వేల నాలుగు యాభై కంచి పట్టు.
Okay, next collection sir.
ఈ చూపెట్టేది అన్ని మిక్సింగ్ ఐటమ్ మేడం. ఇవన్నీ మనకి మూడు యాభై నాలుగు యాభై అన్ని రేంజ్ లెనిన్ ఉన్నాయి, చందేరి ఫ్యాన్స్ ఉన్నాయి, అన్నిటికీ సిల్వర్ బార్డర్, జకాట్ బార్డర్ అన్ని ఇస్తారు మేడం.
Okay.
ఇప్పుడు మన దగ్గర అంటే ఇవన్నీ ఒక యాభై అరవై చీరలు ఆఫర్లు వచ్చింది మేడం. సో మన ఆఫర్ అలానే మనకి తక్కువలు వచ్చేస్తాం మేడం. ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం టూ సెవెంటీ ఫైవ్ ఇస్తున్నాం madam.
Okay, two seventy five rupees only. Okay
Single sari అయితే మేము షిప్పింగ్ చేయమంటే టూ శారీస్ మినిమం తీసుకోవాలి.
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇదో డిజైన్, వీటిలో కలర్స్ ఇవి.
ఇట్లా లెనిన్ వస్తాయి, అన్ని రకాలు వస్తాయి మేడం.
ఓకే, వీటిలో కలర్స్ ఇవి. గ్రీన్,
ఇప్పుడు ఇది వచ్చింది లెనిన్ మేడం.
ఇది లెనిన్ వస్తుంది.
లెనిన్ కూడా మీకు అదే రేటుకి ఇచ్చేస్తాను.
ఓకే, లెనిన్ లో కలర్స్ ఇవి. నెక్స్ట్ ఇవి వీటిలో కలర్స్. ఇదో డిజైన్.
ఇవన్నీ చందేరి అనమాట. చందేరిని వేరేగా వేస్తాను, లెనిన్ వేరే పెడతాను.
ఓకే, ఇవి చందేరి. అవన్నీ కూడా లెనిన్ శారీస్ అండి. స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. Two seventy five sir?
Only two seventy five madam.
Okay.
ఈ చందేరి ఐటమ్స్, లెనిన్.
ఇవన్నీ లెనిన్ శారీస్ అండి. ఇట్లా డిజైన్స్ ఇవి.
సో ఇవన్నీ డిజైన్స్ మేడం. ఏ సైజ్ తీసుకోండి, కేవలం two seventy five madam.
Okay, next collection sir.
So ఇప్పుడు చూపెట్టే ఐటమ్ అన్ని పట్టు చీరల ఐటమ్ మేడం. ఇది కూడా ఫ్యాన్సీ పట్టు. ఇవన్నిటికంటే బ్లౌజ్ వర్క్ వస్తాయి, కొన్నిటికి మామూలు బ్లౌజ్ వస్తాయి, అంటే వర్క్ లేకుండా మామూలు బ్లౌజ్ వస్తాయి.
ఓకే
ఇవన్నీ అన్ని మన ఆరు యాభై ఏడు యాభై అమ్మింది. లాస్ట్ వీడియోలో ఫోర్ ఫిఫ్టీ పెట్టాం మేడం.
okay
same range లోని ఆఫర్స్ ఇస్తున్నాము.
four fifty rupees.
Yes madam. ఇప్పుడు డిజైన్స్ అనేది చాలా వస్తాయి మేడం. ఇప్పుడు చూడండి బ్లౌజ్ వర్క్.
కొరియర్ ఉందా సార్? సింగిల్?
సింగిల్ అయినా కొరియర్ చేస్తాం మేడం. ఇప్పుడు ఇది చూడండి nine hundred rupees item madam. ఇది కూడా మీకు నాలుగు యాభైకి ఇస్తాం మేడం.
ఓకే.
మీకు ఇలాంటి ఐటమ్ నైన్ హండ్రెడ్ తక్కువ ఉండవండి మార్కెట్లో. ఇలాంటిది మీకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం.
ఓకే.
మీరు చూడండి బ్లౌజ్ వర్క్ కూడా వచ్చింది
కట్ వర్క్ వస్తుంది చక్కగా. Only four fifty rupees అండి ఏ శారీ అయినా.
four fifty rupees.
ఇవన్నీ కూడా మిక్స్డ్ శారీస్ వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్. కొన్నిట్లో మాత్రం కలర్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఇవన్నీ పద్నాలుగు వందల రూపాయల చీర కూడా నాలుగు యాభైకి వచ్చింది.
ఓకే,
వైట్ కూడా వచ్చింది.
ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. సింగిల్ అయినా ఇది షిప్పింగ్ ఉంది లేదా సార్?
సింగిల్ సింగిల్ చేస్తాం మేడం. ఇది కూడా డిజైన్స్ చాలా వస్తాయండి, అసలు చాలా డిజైన్స్ వస్తాయి. ఇది కూడా బ్లౌజ్ వర్క్ వచ్చిందండి.
ఓకే, వీటిలో డిఫరెంట్ శారీస్ ఉన్నాయండి, చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ లో ఉన్నాయి. ఏదైనా తీసుకోండి, only four fifty rupees.
ఇంకో చూడండి, ఇవన్నీ తొమ్మిది యాభై చీర కూడా ఇచ్చారు అదే రేటుకి.
ఓకే
అన్ని హెవీ హెవీ వర్క్ ఇవి. మీకు అదే ఆఫర్లు ఇవన్నీ ఇచ్చేస్తాను అనమాట. సో ఇవన్నీ డిజైన్స్ అండి. ఏ సైన్ తీసుకోండి, only four fifty madam. Next item అండి, ఇది బ్లౌజ్ వర్క్ వస్తుంది మేడం అన్నిటికీ.
ఓకే
ఈ శారీస్ అన్ని డిజైనర్ శారీస్ మేడం. ఇవన్నీ నాలుగు యాభై ఆ రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి. ఇవన్నీ మనం మొత్తం ఆఫర్లో కింద ఇస్తున్నాము. ఏ sign తీసుకోండి మేడం, ఓన్లీ త్రీ తొమ్మిది వందల మూడు అండి.
okay తొమ్మిది వందలకు మూడు.
Yes madam.
Okay, three తీసుకోవాలా సార్?
సింగిల్ అనే ఇస్తామండి, బట్ షాప్లో వస్తే సార్ షిప్పింగ్ మాత్రం నేను చేయలేనండి.
షాప్కి వస్తేనా? ఓకే, షాప్ని విజిట్ చేస్తే సింగిల్ శారీ అయినా ఇస్తారండి. తొమ్మిది వందలకి మూడు చీరలు, only three hundred rupees.
ఇది మాత్రం హెవీ చక్కాడు.
ఓకే, సో ఈ శారీ కూడా తొమ్మిది వందలకి మూడులో డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది.
Blouse work,
Heavy work వస్తుంది బ్లౌజ్ అయితే.
అన్ని బ్లౌజ్ వర్క్ ఐటమ్ మేడం.
ఉమ్,
మీ బ్లౌజ్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది.
అవును. వీటిలో green colour and grey colour.
Green colour Kalamkari వచ్చింది. డిజైన్స్ చాలా వస్తాయండి వీటిలో. ఈ శారీ కంటే చాలా వెరైటీగా ఇచ్చాడండి.
అవును. ఓకే, ఈ శారీ ఇలా ఉందండి, designer sari.
మీరు చూడొచ్చు, Maroon colour
Next bottle green. ఏ శారీ అయినా తీసుకోండి, నైన్ హండ్రెడ్ కి త్రీ శారీస్. సింగిల్ కావాలంటే షాప్ అయితే విజిట్ చేయండి. కొరియర్ అయితే త్రీ శారీస్ తీసుకోవాలి.
టోటల్గా.
ఓకే.